ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్భక్తులారా, parasa Tv ద్వారా అందిస్తున్న వైశాఖ పురాణం తొమ్మిదవ రోజు భాగానికి స్వాగతం. నారద మహర్షి అంబరీషునికి వివరిస్తున్నటువంటి ఈ వైశాఖ మహత్యంలో ఈరోజు ఒక ఆసక్తికరమైనటువంటి గొప్ప విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. పిశాచ జన్మ నుంచి విముక్తి పొందినటువంటి వృత్తాంతం ఈరోజు వినాలి మనం అందరం కూడా. శృతదేవుడు అనేటువంటి ఆయన యొక్క తండ్రి పిశాచ జన్మను పొందాడు. ఆకలి దప్పిలతో బాధపడుతున్నాడు. తన మాంసమును తనే తినుతూ శుష్కించిన శరీరంతో నీడలేని బూరుగు చెట్టు మీద నివసిస్తూ ఉన్నాడు ఆయన. పూర్వము చేసిన పాపముల వలన ఆకలి దప్పికల చేత బాధపడుచు వాని కంఠమున సన్నని రంధ్రం కూడా ఏర్పడింది. అది చాలా గాయమై చాలా బాధ పెడుతోంది. ఒకవేళ నీళ్లు తాగుదామని ప్రయత్నం చేస్తే అది కాలకూట విషం వలె బాధిస్తోంది. ఇటువంటి పరిస్థితుల్లో ఆ బాధను అనుభవిస్తున్నాడు. అటువంటి సమయంలో తన తండ్రి అంత బాధను అనుభవిస్తున్నాడు అనే విషయం తెలియనటువంటి శృతదేవుడు గంగాయాత్రకు బయలుదేరాడు. ఆ రోజుల్లో గంగాయాత్ర అంటే కాశీక్షేత్రానికి చేరుకోవడం, కాలినడకనే అరణ్యాలు అలా నడుచుకుంటూ వెళ్ళేవారు. అలా ప్రయాణాలు చేసుకుంటూ వెళ్తున్నాడు. అనుకోని విధంగా తండ్రి పిశాచ రూపంలో బాధలు పడుతున్నటువంటి ప్రదేశానికి వచ్చాడు. తన మాంసాన్ని తనే తింటూ వికృతంగా కనపడుతున్నటువంటి ఆ పరిస్థితిని చూసి ఆశ్చర్యపోయాడు. నిజానికి పిశాచ రూపంలో ఉన్నటువంటి అతన్ని చూస్తే భయపడాలి. అలాగే పిశాచం కూడా ఎవరో ఒక మనిషి వచ్చాడు, వాణ్ణి పట్టుకుని పీడిద్దామనే భావన ఉంటుంది. కానీ ఈ శృతదేవుడి యొక్క మంత్రబలం వల్ల అయితే అతను ఆ పిశాచం ఏమీ చేయలేకపోయింది. ఇతను కూడా ఆ పిశాచాన్ని చూసి జాలిపడి, ఓయి భయపడకు, నీకు నా వలన భయం ఏమీ రాదు, అసలు నువ్వెవరు, నీకు ఇలాంటి బాధ కలుగుట కారణం ఏమిటి తెలిస్తే చెప్పు, నిన్ను ఈ కష్టాన్ని నుంచి విడిపించడానికి ఏదైనా తరుణోపాయం ఆలోచిస్తాను అన్నాడు. నిజానికి తన తండ్రే ఆ రూపంలో ఉన్నాడని ఇతనికి తెలియదు. తన కొడుకే వచ్చి తన ముందు నిలిచాడని ఆ పిశాచ రూపంలో ఉన్న తండ్రికి తెలియదు. కాబట్టి ఆ పిశాచం అంటోంది, నేను భూవరమను పట్టణంలో నివసించేటువంటి మైత్రుడు అనేటువంటి పేరు గలవాణ్ణి, అన్ని విద్యలు నేర్చాను, అన్ని తీర్థాలందు స్నానం చేశాను, సర్వదేవతలను సేవించేవాణ్ణి. కానీ వైశాఖ మాసాన్ని నేను ఏనాడు పట్టించుకోలేదు. ఆ మాసములో అన్నదానం ఎవరికీ చేయలేదు. లోభత్వంతో వ్యవహరించాను. ఆ కాలంలో భిక్ష కోసం వచ్చిన వారికి కూడా భిక్షను వేయలేదు. అందువల్ల నాకు ఈ పిశాచ రూపం వచ్చింది. ఇది ఏ నా దురవస్థ కారణం నాయన. నాకు ఒక కుమారుడు ఉన్నాడు, శృతదేవుడు అనే కుమారుడు ఉన్నాడు. అతడు చాలా ప్రసిద్ధి కలిగినటువంటి వాడు. కాబట్టి నీవు వీలు కుదిరితే అతన్ని కలుసుకొని, నీ తండ్రి పిశాచ రూపం పొంది ఉన్నాడు, చాలా బాధపడుతున్నాడు, నర్మదా నదీ తీరంలో పిశాచమై ఉన్నాడు, సద్గతిని పొందలేదు, బూరుగు చెట్టుపై చాలా ఇబ్బందులు పడుతున్నాడు, తన మాంసాన్ని తనే తింటున్నాడు. కాబట్టి నువ్వు వైశాఖ మతాన్ని ఆచరించి జలతర్పణాలు నాకు సమర్పించి సద్బ్రాహ్మణులకు అన్నదానం చేసినట్లయితే నాకు పిశాచ బాధ నుంచి విముక్తి లభిస్తుంది అని చెప్పేసి నా మాటగా నా కుమారుడికి చెప్పు నాయనా అని చెప్పేసి ఆ పిశాచము తన ఎదురుగుండా ఉన్నటువంటి తన కొడుక్కే చెప్పింది. వెంటనే నాకు నా నా యందు దయ ఉంచి నాకు ఈ సాయం చేసి పెట్టు, నీకు సర్వశుభములు కలుగుతాయని చెప్పితే అప్పుడు ఎదురుగుండా ఉన్నది తన తండ్రే అని గుర్తించి నమస్కరించి చాలా బాధపడుతూ కన్నీరు విడుస్తూ, నాన్న నేనే నీ కుమారుణ్ణి శృతదేవుణ్ణు, దైవవశాత్తు ఇక్కడ కలుసుకున్నావు, నేనేం చేయాలో నాకు చెప్పండి అంటే, నాయన త్వరలో వైశాఖ మాసం వస్తోంది, నువ్వు యాత్రలు పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళి వైశాఖ మాసంలో విష్ణు పూజ చేయి, ఉత్తములైనటువంటి బ్రాహ్మణులకు అన్నదానం చేయి, శక్తి కొద్దీ దాన ధర్మాలు చేయి, నాకు అర్ఘ్యం సమర్పించు, తర్పణాలు సమర్పించమన్నాడు. పితృదేవతలకి తర్పణాలు సమర్పించాలి. ఆ విధంగా తర్పణాలు సమర్పించు, అందువలన నాకే కాదు మన వంశం వారందరికీ కూడా విముక్తి కలుగుతుంది. కాబట్టి నాకు ఈ జన్మ నుంచి, ఈ పిశాచ జన్మ నుంచి విముక్తి కలిగించు అని చెప్పేసి కోరడం జరిగింది. అప్పుడు ధృతదేవుడు తండ్రి యొక్క తండ్రికి పిశాచ జన్మ నుంచి విముక్తి కలిగించడానికి ఇంటికి తిరిగి రావడం, వైశాఖ మాసం రాగానే మాధవుడికి ప్రీతికరమైనటువంటి వైశాఖ మాసంలో తండ్రి చెప్పిన విధంగా శ్రీ మహావిష్ణువుని పూజించి నివేదించి ప్రసాదాలు నివేదిస్తూ అన్నదానాన్ని చేసి జలదానం చేసి పితృతర్పణాలు సమర్పించి ఆ ఫలమునంతటిని కూడా తండ్రికి చెందేటట్టుగా ప్రార్థన చేసుకున్నాడు. అప్పుడు ఆ పిశాచ రూపంలో ఉన్నటువంటి తండ్రికి ఆ పిశాచ జన్మ పోయి చక్కగా విష్ణు ప్రాప్తిని పొందాడు అని చెప్పబడుతోంది. కాబట్టి వైశాఖములో అన్నదానము కానీ జలదానము కానీ ఏ దానమైనా సరే విశేషమైన ఫలితాన్ని ఇస్తాయి. ఒక్కొక్కటి ఒకటే ఎక్కువగా చేసేసి అదప్పుడు చేశాను కదా, దానికి అంత అయిపోయింది కదా, ఇంకా నేనేం చేయలేను అనేటువంటి విధానము సరైనటువంటిది కాదు. అన్నింటినీ చేసినటువంటి ఫలాన్ని పొందేటువంటి ప్రయత్నం కూడా చేయాలి మనం. అంటే అది ఎలాగా అంటే ఒక లిస్టు రాసుకోండి. మీరు ఒక లిస్టు రాసుకుని ఏమేమి చేయవచ్చు అనేటువంటివి, ఏవైనా దానమునకు ఇతరులకు ఉపయోగపడేది ఏదైనా దానం చేయవచ్చు. అంటే వస్త్రదానాలు ఉంటాయి, అన్నదానాలు ఉంటాయి, అలాగే అవసరమైన పదార్థములు, వంట సామాగ్రులు ఇవి ఉంటాయి, ఉపయోగపడే వస్తువులు ఉంటాయి. కాబట్టి ఒక లిస్టు తయారు చేసుకోండి. చిన్న చిన్నగా తక్కువ ఖర్చులో కూడా మంచి ఫలితాన్ని ఇచ్చే ఉంటాయి. ఉదాహరణకి గుమ్మిడికాయ తీసుకోండి. గుమ్మిడికాయని దానం చేస్తే భూదానం చేసిన ఫలం వస్తుంది, కోష్మాండ దానము అంటారు. అన్నదానాలు జరిగే దేవాలయాలకు వెళ్ళండి, అక్కడ అన్నదానంలో ఉపయోగించమని గుమ్మిడికాయ ఇవ్వండి. కోష్మాండ దానం. దీపదానం చేసుకోండి. ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని తగిన దక్షిణతో కూడి బ్రాహ్మణునికి సమర్పించండి. దీపదాన ఫలితాన్ని పొందండి. వెండి చేసుకోండి, చిన్న వెండి రేకు కానీ వెండి చెంచా లాంటిది కానీ మీ స్థాయిని బట్టి మీ స్తోమతని బట్టి వెండికి సంబంధమైనటువంటిది ఏదో ఒక వస్తువుని దానముగా సమర్పించండి. అలాగే గ్రంథదానం చెయ్యండి. ఒక భగవద్గీత కానీ రామాయణం కానీ ఏదో ఒక గ్రంథాన్ని దానముగా సమర్పించండి. ఇవన్నీ చిన్న చిన్నగా ఉంటాయి. వస్త్రదానం చేయండి. వస్త్రదానం అనేటప్పటికీ మీరు ఏమి ఇవ్వాలి? బట్టలు, పంచి, మగవారికైతే పంచి ఇవ్వండి, పంచి కండువా రెండు ఇవ్వాలి. ఆడవారికైతే చీర జాకెట్టు పెట్టండి. అవి ఇవ్వలేము అంటారా? ఒక తువ్వాల్లాంటిది ఇవ్వండి, కప్పుకోవడానికి ఉపయోగపడే దుప్పటి ఇవ్వండి. అలాగైనా వస్త్రదానం చేయొచ్చు. అది కూడా చేయలేమంటారా? ఎవరో ఒకరికి చక్కగా ఓ బొట్టు పెట్టి ఓ జాకెట్ ముక్క ఇవ్వండి. లేదా దేవాలయంలో దేవుడికి వస్త్రం సమర్పించేయండి. లేని వారు ఎవరికైనా వస్త్రదానం చేయండి. బ్రాహ్మణులకే అని కాదు, కొన్ని అవసరమైనటువంటి వారికి కూడా చేస్తూ ఉండాలి. అలాగా ఒక్కొక్క దానము కొన్ని కొన్ని ఎంచుకుని ఒకరోజు జలదానం, అలాగే ఒకరోజు పూలదానం. పువ్వులను కూడా దానం చేయమంటున్నాడు కదా, రకరకాల పువ్వులు దండలకు వచ్చి దేవుడికి సమర్పించేసి వాటన్నింటినీ చక్కగా అందరికీ పంచిపెట్టండి. గుళ్ళోకి వచ్చినటువంటి ఒక గుడి దగ్గర నుంచి అందరికీ పంచిపెట్టండి. లేకపోతే మీరు స్వయంగా దగ్గర దగ్గర నాలుగైదు ఇళ్ళకి వెళ్ళి పూలు దండను సమర్పించండి, వాళ్ళు ఉపయోగించుకుంటారు. ఆ విధంగా పూల దానం చేయొచ్చు. గ్రంథదానం అయ్యింది, అలాగే వస్త్రదానం అయ్యింది కదా. పాత్రలు, ఉపయోగపడే పాత్రలు, రాగి పళ్ళెము, రాగి పాత్ర, రాగి చెంచా, ఇటువంటివి రాగి పాత్రలు లేదా వంట పాత్రలు. దైవ ప్రతిమలు కూడా దానంగా ఇవ్వచ్చు. పూజ చేసి చక్కగా దైవ ప్రతిమను సమర్పించవచ్చు, దానంగా సమర్పించవచ్చు. ఆకుకూరలు దానం చేయొచ్చు, కాయగూరలు దానం చేయొచ్చు, రకరకాల పండ్లు దానం చేయొచ్చు. పిల్లలు ఉంటారు, చక్కగా బోల్డు మంది పిల్లలు ఉంటారనుకోండి, పిల్లలందరికీ ఏదైనా ఒక స్వీట్, ఒక స్వీట్ ఇచ్చేయండి, ఒక లడ్డు లాంటిదో ఏదో ఒక స్వీట్ వాళ్ళకి ఇచ్చేయండి, ఆనందిస్తారు. పనస తొనలు ఈ సీజన్లో దొరుకుతాయి. పనస తొనలు, మామిడి పండ్లు, ఓ మంచి బంగినపల్లి మామిడి పండు కొన్ని రెండు కాయలు ముక్కలు చేసి పిల్లలందరికీ ఒక్కొక్క ముక్క పెట్టండి. ఇలా ఈ విధంగా మీరు అనేక రకాలైనటువంటి నచ్చినటువంటి దాన దానాలు దాన ధర్మాలు చేసుకోవడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కేశవ నామములు చక్కగా పఠించండి. మూడు నామాలు అనుకోమని చెప్పాను. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. అలా అనుకుంటూ అయినా ఉండండి. ఈ వైశాఖ మాసంలో తులసి దళాలతో కానీ తులసి మాలను కానీ విష్ణువుకి సమర్పించండి. వెయ్యి నామాలు చదువుతూ వెయ్యి పుష్పాలు కానీ వెయ్యి పత్రాలు కానీ పూజ చేయండి. ఇవన్నీ వైశాఖ మాసంలో అక్షయమైన ఫలితాన్ని ఇస్తాయి కాబట్టి వీటిని ఆచరించి సత్ఫలితాలు పొందవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ అందరికీ కూడా వైశాఖ మాస ఫలితం కొద్దిగా అయినా అందాలనేటువంటిదే ఈ parasa Tv యొక్క తాపత్రయం. చాలామంది ఈ కార్యక్రమాన్ని చూడట్లేదు, చాలా తక్కువ మందే వీక్షిస్తున్నారు, కొంతమంది రోజు వీక్షిస్తున్నారు. మరి వారు తప్పనిసరిగా వైశాఖ వ్రతాచరణ ఫలితాన్ని పొందుతున్నారు. అందువల్ల మీకు తెలిసిన వారికి కూడా చెప్పి వైశాఖ పురాణాన్ని వినిపించిన ఫలితాన్ని కూడా పొందవలసిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ రేపటి భాగంలో మళ్ళీ కలుసుకుందాం. సర్వే జనా సుఖినో.